దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనల్ని అందరినీ ప్రేమించి మరొక అద్భుతమైన శుభదినాన్ని ప్రభు మనకి దయచేశారు. దేవునికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, వర్షాకాలంలో మీకు వర్షం ఇచ్చేదను, మీ చెట్లు ఫలించును. లేవియాకాండము ఇరవై ఆరవ అధ్యాయము నాలుగో వచనం. దేవాతి దేవుడు తెలియచేస్తున్నటువంటి ఒక మంచి మాట ఏమిటంటే, వర్షాకాలంలో మీకు వర్షం ఇచ్చేదను. ఏ చెట్టు ఫలించాలన్నా వర్షం తప్పనిసరిగా అవసరం. చెట్లు ఫలించాలంటే వర్షం అవసరం. వర్షం వస్తేనే కదా చెట్లు ఫలించును. మరి అయితే ఆ వర్షాన్ని ఎవరిస్తారు అని అంటే దేవుడే అనుగ్రహిస్తాడు. చెట్టు నాటింది నువ్వైనా అది పెరగడానికి కానీ అది ఫలించడానికి కానీ కావలసిన వర్షము పూర్తిగా దేవుడే అనుగ్రహిస్తాడు. కనుక ఈ రోజున జీవితం మనదైనా మన జీవితాన్ని ఫలభరితంగా చేయగలిగిన వాడు, మన జీవితాన్ని ఆశీర్వాదకరంగా చేయగలిగిన వాడు దేవుడు ఒక్కడే. మన ఫలము, మన ఎదుగుదల, మన ఆశీర్వాదం మన చేతిలో లేదు. చాలామంది ఏమనుకుంటారంటే అంతా నా చేతిలోనే ఉంది, నేనే అన్నీ చేసుకోగలను అని చెప్పి చాలాసార్లు చాలామంది అనుకుంటారు. కానీ దేవుడు మన జీవితానికి కావలసినటువంటి ఆ జీవమును ఇవ్వకపోతే మనం ఎట్టి పరిస్థితుల్లో నిత్య జీవాన్ని పొందలేం, ఓ ఫలభరితమైన జీవితాన్ని జీవించలేం. కనుక ఈ పూట ఈ మాట వింటున్నటువంటి బిడ్డలారా, మీకు వర్షం ఇచ్చేదను, మీ చెట్లు ఫలించును అనే మాట కాస్తంత లోతుగా గ్రహించి ఏదైనా దేవుడే ఇవ్వాలి, అప్పుడే మనం ఫలించగలుగుతాం అనేటువంటి ఒక మంచి విషయాన్ని మనం అర్థం చేసుకుందాం. ఈ పూట ఈ మాటను దేవాతి దేవుడు మన హృదయాల్లో ఫలింపు చేయాలని ప్రార్థన చేస్తూ ఈ దినమంతా దేవుడు తన సన్నిధి కాంతిని ప్రకాశింప చేయాలని కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను. ప్రభు మనలందరినీ కూడా దీవించి తన ఆత్మ చేత నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.